నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా బక్రీద్ పర్వదిన ప్రార్థనలు, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కార్యక్రమాలు, మూడు రోజులకు బయటపడిన మరణం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో ముస్లిం సోదరులు బక్రీద్ పండుగ పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఇమాం పండుగ నమాజ్ చేయించారు. త్యాగానికి సామరస్యానికి ప్రతీక బక్రీద్ పండుగ అని రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. బక్రీద్ పండుగను పురస్కరించుకొని శారదానగర్, రామగుండం ఫోరింక్లైన్ ఈద్గాల్లో జరిగిన బక్రీద్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థనలు చేశారు. ముస్లిం సోదరులకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
कबूल फरमा, मज़ीद इखलास के साथ, खुलूस के साथ मौला तेरी अता फरमा। या अल्लाह, अपने फ़ज़ल व करम से मौला हम तमाम लोगों को इहदिना सिरातल मुस्तक़ीम पर चलने की तौफ़ीक़ अता फरमा। कार सियाकार मजबूर बंदे हैं मौला, तू खूब जानता है। रब कदीर हमारी मजबूरी को कबूल फरमा, की मग़फ़िरत फरमा। या अल्लाह, कुल मुमिनीन, कुल मुमिनात, कुल मुस्लिमीन, कुल मुस्लिमात की मग़फ़िरत फरमा। जिनके पास।
इंडस्ट्री लाने की जरूरत है, ये हमारी हक है, कोई नहीं दिया हमारे तेलंगाना के डिवीजन में हमारे भाई का हक है, हमारा इंडस्ट्री हमारे पास आना चाहिए। इसीलिए आप थ्री इंटू एट हंड्रेड ले आया मैं, मेरा जरूर मैं इसके वजह से कारण सिर्फ कारण तीस से चालीस हजार आदमी उसके ऊपर जीने का मौका मिलेगा हमारे पास। One into eight hundred power plant Medipalli में फाइव हंड्रेड मेगावाट ये जरूर लाऊंगा, इसके कोशिश में मैं हूँ। आप लोग सिर्फ दुआ करो, लड़ते रहूंगा, इंशाअल्लाह जरूर उसको किसी हाल में मैं हासिल करके रहूंगा, वो आप सबको बता देंगे। जो रामगुंडम में डेवलपमेंट चल रहा आप देख रहे हैं, हर गली हर डिवीजन जाओ, रोड बनवा रहा हूं, लाइट डलवा रहा हूं, पीने का पानी दे रहा हूं, एस टी पी पांच बनवा रहा हूं, सिंगरेणी से डेढ़ सौ करोड़ इन्वेस्ट करवा रहा हूं, N D R S C L हर ऑफिसर को आज रोड पे आके ठहरा।
వ్యాపార సంస్థలు డిఎన్ఓ ట్రేడ్ లైసెన్సులు తప్పనిసరిగా తీసుకోవాలని రామగుండం నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి అన్నారు. వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక భాగంగా రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో గోదావరిఖని మార్కండేయ కాలనీ ప్రధాన రహదారిలో ర్యాలీ నిర్వహించారు. వ్యాపారులకు ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాల్సిన ఆవశ్యకతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్లో వార్డు అధికారుల నేతృత్వంలో కార్యక్రమాలు నిర్వహించి వ్యాపారులకు ట్రేడ్ లైసెన్సులపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. నగరపాలక సంస్థ ఆదాయం పెరిగేందుకు వ్యాపార సంస్థలు నిర్వహిస్తున్న భవనాలన్నింటినీ రెసిడెన్షియల్ కేటగిరీ నుండి కమర్షియల్ కేటగిరీకి మార్చడానికి చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలిపారు. అలాగే లైసెన్స్ ఉన్న షాపుల కొలతలను పరీక్షించి సరిగా నమోదు అయినవో లేవో నిర్ధారించుకొని నిర్ధారించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ revenue inspector Shankarrao, trade licence incharge Sampath, sanitary inspector Nagabhushanam, Kumaraswamy, junior అసిస్టెంట్లు చంద్రారెడ్డి, శంకరస్వామి, వార్డు అధికారులు, మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ అర్హులైన వారికి తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమానికి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. అంతర్గాం మండలంలోని తెల్ల రేషన్ కార్డుకు అర్హులైన నూట తొంభై నాలుగు మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా తెల్ల రేషన్ కార్డులు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమంలో అంతర్గాం తహసీల్దార్ Thum Ravinder, Ramagundam traffic A C P Srinivasarao, Congress party నాయకులు బొంతల రాజేష్, పెండియాల మహేష్ తదితరులు ఉన్నారు. కాగా నిరంతర అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అన్నారు. రామగుండం కార్పొరేషన్ ఇరవై ఎనిమిదవ డివిజన్లోని వినోబా నగర్లో ఎస్డిఎఫ్ స్పెషల్ ఫండ్ ఐదు లక్షల రూపాయలతో రోడ్డు నిర్మాణ పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు.
ముఖ్యమంత్రి గారు ఇలా ప్రారంభించడం జరిగింది. ఇది గొప్ప ప్రజా సంక్షేమం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఒక ఆలోచన, మంచి చేయాలనే సంకల్పం అనే విషయాన్ని చెప్తా ఉన్నాం. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది మంది కుటుంబ సభ్యులను చేర్చి ఇవాళ రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. దాంతో పాటు నూట తొంభై నాలుగు కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తా ఉన్నాం. ఇంకా కూడా వచ్చేటి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇస్తూ తదిమ కార్డులన్నీ కూడా ఎంఆర్ఓ గారు, అధికారులు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు మీ మీ గ్రామాల్లోకి మీ ఇంటి కాడికి వచ్చి మీ చేతికి కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచకుండా ఎన్కౌంటర్లు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర సెక్రటరేట్ సభ్యులు జేవి చలపతిరావు అన్నారు. గోదావరిఖనికి వచ్చిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసులను, వారికి నాయకత్వం వహిస్తున్న మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్ చేసి చంపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇందులో నాయకులు I Krishna, Edunu Naresh, A Venkanna, C S Shankar, B Ashok, Buchakka తదితరులు ఉన్నారు.
దండకారణ్య ఛత్తీస్గఢ్ అడవుల్లో జరుగుతున్నటువంటి మారణకాండ మనకు తెలిసినటువంటి విషయమే. లేటెస్ట్గా కేశవరావు పార్టీ కార్యదర్శి మావోయిస్ట్, ఆయన ఘటన తర్వాత మళ్ళీ ఒక పెద్ద ఘటన, సుధాకర్ కానీ బండి ప్రకాష్ కానీ ఇది కంటిన్యూటీగా కొనసాగిస్తున్నటువంటి కగార్ పేరు మీద కంటిన్యూగా చేస్తున్నటువంటి ఒక దుర్మార్గం. కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కానీ అమిత్ షా హోమ్ మినిస్టర్గా ఈ దుర్మార్గం కొనసాగిస్తున్నటువంటి స్థితి ఉన్నది. వాళ్ళు చర్చలు రాజకీయంగా మేము చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు. కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత ఈ ఘటనలు జరుగుతున్నాయి. అంటే ఎదుటి వాళ్ళు యుద్ధానికి సిద్ధం లేనప్పుడు నువ్వు యుద్ధం అనే పేరు మీద వేటాడి చంపేటువంటి పద్ధతి అనేది ఏకపక్షం అవుతుంది. నైతికత లేదు కేంద్ర ప్రభుత్వానికి, ఒక నైతికత లేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అందుకొరకు సభ్య సమాజం అంతా కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికే మావోయిస్టులు బంద్ అనేటువంటిది పిలిపించారు, భారత్ బంద్ కూడా వాళ్ళు పిలిపించారు. దాని మీద ప్రజలకు సంబంధించిన ఎంత సాంఘీభావం ఉన్నా ఏదున్నా ఈ దేశంలో ఆదివాసీల మీద మారణకాండ జరుగుతున్నది. ఆదివాసీల జల్ జంగల్ జమీన్ అనేటువంటి ఆదివాసీల మీద ఈ మారణహోమం జరుగుతుంది. అది మావోయిస్టుల పేరు మీద జరుగుతుంది. కాబట్టి ఒక ఐదు వందల నలభై ఇవాళ ఐదు వందల అరవై వరకు పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ ఐదారు మాసాల్లోనే జరుగుతున్నది. ఈ దుర్మార్గం ఆపాలనేటువంటిదే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ విజ్ఞప్తి చేస్తున్నది. ఎందుకంటే వాళ్ళు కాల్పులు విరమణ చేశారు, ఐదు ప్రకటనలు ఇచ్చారు. ఐదు ప్రకటనలు ఇచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం వాళ్ళు ఏకపక్షంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీజేపీ ఇతర పార్టీలన్నీ కూడా ఇవాళ జూన్ పద్నాలుగు నాడు ఇందిరా పార్కులో ఒక పెద్ద మహాధర్నా చేసేటువంటి వైఖరి తీసుకున్నారు. అంటే బీజేపీ ఇతర పార్టీలు అంటేనే ఇందులో కాంగ్రెస్ వస్తున్నది, బీఆర్ఎస్ వస్తున్నది, దాంతోపాటు ఆప్ సంస్థ వస్తున్నది, లెఫ్ట్ పార్టీస్లు అన్నీ కూడా ఉన్నాయి. ఈ మహాధర్నా ద్వారా కూడా ఈ దేశంలో మోడీ ప్రభుత్వం మీద మేము రాజకీయంగా సవాల్ చేయదలుచుకున్నాం. దాంతోపాటు ఢిల్లీలో జంతర్ మంతర్ గా కూడా ఒక కార్యక్రమం ఇండియా కూటమితో కూడా కలిసి వాళ్ళను కూడా ఒప్పించి ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానానికి వ్యతిరేకంగా పోరాడాలనుకుంటున్నాం.
గోదావరిఖనిలో టీయూసీఐ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశం అనంతరం సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ సభ్యులు ఈసంపల్లి రాజేందర్, పుల్లూరు నాగభూషణం, బృషిపాక దేవయ్య, డివిజన్ కమిటీ సభ్యులు చిలక రాజులు సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజా పందాలు చేరారు. ఈ సందర్భంగా సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా రాష్ట్ర నాయకుడు నంది రామయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు జూపాక శ్రీనివాస్, గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, తోకల రమేష్, గుమ్మడి వెంకన్న, గొల్లపల్లి చంద్రయ్య, గూడూరి వైకుంఠం, మార్త రాములు, తూళ్ళ శంకర్, పెండ్యాల రాజేష్, కొండిపుంజుల లక్ష్మి తదితరులు ఉన్నారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని జీఎం కార్యాలయ ఉద్యోగులకు జనపనార సంచులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా R G one area general manager D Lalit Kumar హాజరై జీఎం కార్యాలయ సివిల్ మరియు జీఎం ఆఫీస్ సిబ్బందికి జూట్ బ్యాగులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు గోపాల్ సింగ్, ఆంజనేయ ప్రసాద్, శ్రవణ్ కుమార్, రాజు, రవీందర్ రెడ్డి, దాసరి వెంకటేశ్వరరావు, కర్ణ, ధనలక్ష్మీబాయి, లక్ష్మీ రాజం, భీమా హనుమంతరావు తదితరులు ఉన్నారు.
దయచేసి ముందుకు రావాలి.
ఈ సంవత్సరం ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ఈ వారమంతా కూడా వివిధ రకాలైన కార్యక్రమాలను జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ప్ర ప్లాస్టిక్ రహిత ప్రపంచాన్ని చూడాలన్న ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల చర్యలు అన్ని దేశాలు స్వీకరిస్తున్నాయి. అందులో భాగంగా మన భారతదేశంలో కూడా ప్లాస్టిక్ రహిత భారతదేశంగా ఈ సంవత్సరం డిక్లేర్ చేశారు. అందులో మన సింగరేణిలో అన్ని విభాగాల్లో గనుల మీద కూడా ప్లాస్టిక్ని నిషేధించడం జరిగింది. ఈ ఈ రోజున అందుకని జిఎం ఆఫీసులో ఉన్న ఉద్యోగులు అందరం కలిసి ఇటు మార్కెట్ కానీ, చిన్న చిన్న ఇటు కూరగాయలకు కానీ, మార్కెట్ కానీ ఎటు పోయినా కానీ ప్లాస్టిక్ సంచులు తీ తీసేసి జూట్ బ్యాగులు కానీ గుడ్డ సంచులు కానీ వాడాలని అందరం కలిసి ప్రతిజ్ఞ పూనాము. అందులో భాగంగా పర్యావరణ డిపార్ట్మెంట్, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ తరపున ఈ యొక్క గుడ్డ సంచులు, క్లాత్ బ్యాగ్స్, గుడ్డ సంచులు కానీ జూట్ బ్యాగ్స్ని కానీ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. దీంతో మేమందరం కలిసి ఈ రోజు నుంచి మార్కెట్కు పోయినా కానీ ఇటు కూరగాయలకు పోయినా కానీ ఈ ప్లాస్టిక్ సంచులు ఒకసారి వాడి పారేసే ప్లాస్టిక్ బ్యాగులు తీసుకోమని, ఇంటి దగ్గర నుంచే ప్లాస్టిక్ గుడ్డ సంచులు కానీ జూట్ బ్యాగులు కానీ తీసుకుపోతామని మేమందరం ప్రతిజ్ఞ పూనాము. దీనికి అందరూ సహకరించినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
సేవానిరతి అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. కోల్బెల్ట్ అక్షర సూర్యుడు, సీనియర్ జర్నలిస్ట్ స్వర్గీయ కేపీ రామస్వామి ముద్దుల మనవరాళ్లు, గోదావరిఖని విద్యానగర్కు చెందిన కేపీ రాజ్ కుమార్, సరిత దంపతుల ముద్దుల కూతుళ్ళు శ్రీ అనంత, శ్రీ అచ్యుత పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఈ కవలల తల్లిదండ్రులు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులకు చేయూతను ఇచ్చారు. ఫౌండేషన్ ఆత్మీయుడు ఎం కర్ణసాగర్ చేతుల మీదుగా నిస్సాయులకు పాకెట్ మనీ అందించారు. ఈ కార్యక్రమంలో సమ్మయ్య, రవి తదితరులు ఉన్నారు.
ఈ కార్యం అనేది ఒక మాటలో చెప్పాలంటే స్ఫూర్తిదాయకమైంది, పుణ్యకార్యం. మరి ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితుడు. ఇక్కడ గోదావరిఖని చరిత్ర ఉన్నంత కాలం మర్చిపోలేనటువంటి వ్యక్తి. ఇక్కడ ఎక్కడైతే సమస్య ఉంటుందో, ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే అభివృద్ధి ఉంటుందో తన అక్షర రూపంలో బయటపెట్టినటువంటి ఒక మహోన్నతుడు. ఒక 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 మాటలో చెప్పాలంటే జర్నలిజానికి ఒక గ్రంథం. ఇక్కడ జర్నలిస్టులకు అనేక మందికి ఆయన మైలురాయి, ఆదర్శం. మరి ఆయన ఎవరో తెలుసు, అందరికీ తెలుసు. ఆయన కేపీ రామస్వామి గారు. వారు కొన్ని రోజుల క్రితం, కొన్నేళ్ల క్రితం మృతి చెందడం జరిగింది. కేపీ రామస్వామి ఒక చిన్న కుమారుడు కేపీ రాజ్కుమార్, ఆయన సతీమణి సరిత, వాళ్ళిద్దరి కూతురు, వాళ్ళిద్దరి కవల పిల్లలు, ఇద్దరు కూతుర్లే వాళ్ళు, అనంత, అచ్యుత. ఈ ఇద్దరి పిల్లల యొక్క జన్మదినం ఈరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా ఆ తల్లిదండ్రులు రాజ్ కుమార్, సరిత ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. పైలోకంలో ఉండేటువంటి కేపీ రామస్వామి గారి ఆశీస్సులు ఆయన మీద, వాళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ నిస్సాయిలకు చేయూతనివ్వాలి. ఆ నిస్సాయిల కళ్ళల్లో ఉండేటువంటి ఆనందమే తమ ఇద్దరు పిల్లలకు, పాపలకు ఒక ఆశీర్వాదంగా ఉండాలి. వాళ్ళు భవిష్యత్తులో ముందుకు అడుగులు వేయాలనేటువంటి.
ఫౌండేషన్ ద్వారా ఇలాంటి కార్యక్రమం చాలా జరగాలని కోరుకుంటూ, మరి ఇలాంటి బర్త్డే హరిత అక్షయ ఇద్దరు కమల కమల పిల్లలు కనుక వారికి ఇలాంటి బర్త్డే ఎన్నో జరగాలని కోరుకుంటూ ఈ.
గోదావరిఖనిలో విషాద ఘటన జరిగింది. స్థానిక అడ్డగుంటపల్లిలో ఒకరు ప్రాణాలు తీసుకున్నారు. ఎలాంటి పని చేయకుండా ఒంటరిగా నివాసం ఉండే కుమార్ అనే వ్యక్తి ఈ నెల నాలుగున చుట్టుపక్కల వారికి కనిపించాడు. తర్వాత కనిపించలేదు. అయితే కుమార్ ఇంట్లో ఉంచి దుర్వాసన రావడంతో పోలీసులకు చుట్టుపక్కల వారు సమాచారం ఇచ్చారు. తలుపులు పగలగొట్టి లోనికి వెళ్ళగా కుమార్ చీరతో ఉరివేసుకొని చనిపోయి ఉన్నాడు. మృతదేహం కుళ్ళిపోయి ఉంది. ఈ ఘటన గల కారణాలు తెలియాల్సి ఉంది. వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేస్తూ ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.